ఏమయ్యా Raja Singh, ఏంది పరిస్థితి?
పరిస్థితి ఏం లేదు, అంతా మంచిగానే ఉన్నా.
ఎందుకే బీజేపీ పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చినావు? ఏంది కథ?
ఇన్నేళ్ళు పార్టీకి పనిచేసినా కూడా నాకు వాల్యూ లేదు. అందుకే నేను బీజేపీ పార్టీ నుంచి తప్పించుకుంటున్నా కేసీఆర్ గారు.
అవునా, పార్టీలో నెంబర్ 1 లీడర్ నువ్వే. ఆ అరవింద్కు అరుచుకోనికే రాదు, ఆ రఘునందన్ రఫ్ ఆడించలేడు, ఆ బండి టైరు ఊకుకే పంచర్ అవుతుంది, ఆ కిషన్ రెడ్డి ఎప్పుడు కయ్యానికి దిగాడు. మాట్లాడేది, అరిసేది, మొత్తుకునేది నువ్వే కదా.
ఏం వాల్యూ ఉంది కేసీఆర్ సార్? ఇంత చేసినా నన్ను మా వాళ్ళు దగ్గరికి తీయట్లేదు. మొన్న బీజేపీ చీఫ్ కూడా నన్ను చేస్తా అని చెప్పి ఆయనని ఎవరినో చేశారు. అసలు ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడు? నేను ఎమ్మెల్యే ఎన్నిసార్లు అయినా. ఇక నుంచి నా గోషామహల్ నుంచి ఎవరైనా సరే నిలబెట్టండి, ఖచ్చితంగా నేనే గెలుస్తా. అట్లాంటి పరపతి ఉంది నాకు. కానీ వీళ్ళు నన్ను దేకట్లేదు మా బీజేపీ వాళ్ళు.
పని చేసినోనికి ఏడ వాల్యూ ఉండదే. నిమ్మలంగా బీఆర్ఎస్ పార్టీకి వచ్చి.
లేదు కేసీఆర్ గారు, ఇప్పుడు నేను వస్తే నన్ను అందరూ తప్పు పడతారు. డెసిషన్ అనేది మా కార్యకర్తలు వీళ్ళందరితో మాట్లాడి డిస్కస్ చేసి ఆ తర్వాత మీకు నేను ఒక మెసేజ్ చేస్తా.
మొత్తానికి మోడీకి మెదడు లేకుండా అయిపోయింది. అమిత్ షా ఆగమాగం అవుతున్నాడు, అంతేనా?
తెలంగాణలో బీజేపీ పార్టీ లేనప్పటి సంది నేను ఎమ్మెల్యేగా గెలిచిన. వీళ్ళు నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి పెత్తనం ఇస్తున్నారు. నాలాంటి సీనియర్ లీడర్కి ఇప్పటి వరకు ఒక్క పదవి కూడా ఇవ్వలేదు. నిన్న మొన్న వచ్చిన బండి సంజయ్కి ఇచ్చారు, కిషన్ రెడ్డి గారికి ఎప్పటి నుంచో ఇచ్చుకుంటూ ఉన్నారు. మరి నాకెందుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు? నన్ను ఎందుకు బీజేపీ పార్టీ దూరం చేస్తుంది? కాషాయం కండువా కప్పుకొని కొన్ని ఏళ్ల నుంచి కమలం పార్టీకి సేవలు చేస్తున్నా, అయినా నన్ను వీళ్ళు గుర్తించట్లేదు.
సి మిస్టర్ Raja Singh, నువ్వేందో నాకు తెలుసు. అందుకే నా పార్టీలోకి వచ్చి నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది మనమే. బడే బాయ్ బడే బాయ్ చోటే బాయ్ చోటే బాయ్ అనుకుంటా రేవంత్ రెడ్డి మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. మీ బీజేపీ పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఆ రేవంత్ రెడ్డికి సలాం కొడుతున్నారు. నువ్వు ఒక్కడివే నికార్సైన లీడర్వి, అందుకే నేను తీసి పక్కన పెట్టిర్రు.
పక్కన పెడితే నేను ఊరుకోను, నాకు న్యాయం జరిగేదాకా కొట్లాడతాను.
ఆల్రెడీ బీజేపీ పార్టీ నుంచి బయటకు వచ్చినావు, ఎమ్మెల్యే కొరువు కూడా రాజీనామా చేసి ఇంకేం కొట్లాడుతావు నువ్వు అని అడుగుతున్నా.
ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, నా సత్తా ఏంటో చూపిస్తా, నా హిందూ మతాన్ని కాపాడుతా, నా ప్రజల్ని నేను కాపాడుకుంటా.
నేను అదే చెప్తున్నా రాజాసింగ్, ఇండిపెండెంట్గా చేసే బదులు నా పార్టీలకు వచ్చి నువ్వు ఎట్లా కాంగ్రెస్ పార్టీకి పోవు, ఎందుకంటే అది మజ్లీస్ పార్టీ కాబట్టి. అగో గందికే అడుగుతున్నా.
నాకు ఆలోచించుకోవడానికి టైం ఇవ్వండి కేసీఆర్ గారు. ఇప్పటికి ఇప్పుడు అంటే నేను డెసిషన్ తీసుకోలేను. నేను రాజీనామా లెటర్ ఇచ్చాను, వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రావాలి. ఆ తర్వాత నేను డెసిషన్ తీసుకుంటే తీసుకుంటా.
గిదేం పనికి మాలిన పంచాయతీ నాకు అర్థం కాదు. ఆల్రెడీ ఎమ్మెల్యే కొలువు రాజీనామా చేసినావు కదా, బీజేపీ పార్టీ నుంచి వెళ్ళిపోయినావు కదా, మళ్ళీ ఇదంతా ఏంటండి? I'm sorry.
BJP పార్టీకి రాజీనామా చేసిన కానీ హిందూ మతానికి నేను ఎప్పుడూ అండగా ఉంటా. ఏమన్నా నేను నిర్ణయం తీసుకుంటే మీకు చెప్తా. మీరన్నట్టు నేను ఆ రేవంత్ రెడ్డి పార్టీలోకి పోను. మా మోడీజీ కూడా ఆ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టే నేను ఈ నిర్ణయం తీసుకున్నా.
సరే ఏదైతే ఏంది కానీ అందరూ మంచిగా ఉండాలని చూసేది నేను. అందుకే చెప్తున్నా, నువ్వు మా బీఆర్ఎస్ పార్టీలకు రా, నిన్ను పువ్వులో పెట్టుకొని చూసుకుంటాం.
ఆ పువ్వులో నుంచే నేను బయటికి వచ్చాను. రాజాసింగ్ అంటే ఏందో ఇప్పుడు చూపిస్తా. నా సత్తా ఏందో నేనేందో ప్రజలకు తెలుసు.
నువ్వేందో ప్రజలకు తెలుసు, నాకు తెలుసు, కానీ మీ మోడీకి తెలుస్తలేదు కదా.
నేను మిమ్మల్ని సంప్రదిస్తా, ఏ నిర్ణయం తీసుకుంటానో చెప్తా. మీరు మాత్రం నేను చెప్పే గుడ్ న్యూస్కి రెడీగా ఉండండి.
నాకు సగం అర్థమైంది. నీకు నచ్చినట్టు నువ్వు చేయి రాజాసింగ్, నేను ఎప్పుడు నీతోనే ఉంటా, నీకు నా అండ ఎప్పటికీ ఉంటుంది.
శుక్రియా కేసీఆర్ జీ.
అయిపోయి.